బీజేపీ మూలం ఏంది? బీజేపీ మూలం ఏంది? ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ అంటే ఏంటి? ఫుల్ ఫామ్ చెప్పండి.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే దేశానికి సేవ చేసుకునే ఒక సంఘం. అది దేశానికి సేవ చేసే సంఘమా, హిందూ మతానికి సేవ చేసే సంఘమా? ఆర్ఎస్ఎస్ వాళ్ళని అడగండి మీరు, మీకు దేశం ముఖ్యమా హిందూ ధర్మం ముఖ్యమా అని అడగండి. వాళ్ళు హిందూ ధర్మమే ముఖ్యమంటారు. మీకు కనుక నిజంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిజంగా భారతదేశం కోసమే స్థాపించబడిన సంఘం అయితే మీ మీ శాఖ మీటింగ్లు అవుతూ ఉంటాయి కదా, అక్కడ మీరు నా సెల్యూట్ చేస్తారు. వాళ్ళందరూ ఇట్లా పెట్టుకొని సెల్యూట్ చేస్తారు. సెల్యూట్ చేసే ఏం ఉండాలా? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే అక్కడ మన జాతీయ త్రివర్ణ పతాకం ఉండాలి అక్కడ. ఇది రాష్ట్రం కోసం ఏర్పాటైన సంఘం అయితే మీరు సెల్యూట్ చేయాల్సింది త్రివర్ణ పతాకానికి, కాషాయ ధ్వజానికి కాదు మీరు చేయాల్సింది. మీరు కాషాయ ధ్వజ కాషాయ ధ్వజానికి మీరు నమస్కరిస్తున్నారంటేనే మీ దాని పేరు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కాదు, హిందూ స్వయం సేవక్ సంఘ్.
నాకు తెలిసి అంటే మీరు అన్ని కాంట్రవర్సీ
కాంట్రవర్సీ కాదు. వాస్త రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అర్థం ఏంటి మీరు చెప్పండి, దాని మీనింగ్ ఏంటి? రాష్ట్రం అంటే హిందువులు ఏంటి? దేశం. స్వయం సేవక్ అంటే సెల్ఫ్ సర్వీస్ సంఘము, దేశానికి సెల్ఫ్ సర్వీస్ చేసే సంఘము, దాని మీనింగ్. దాని మీనింగ్ దేశానికి సేవ చేసే సంఘం అయినప్పుడు అక్కడ ఉండాల్సింది జాతీయ జెండా, అవునా కాదా? నా లాజిక్ ప్రకారము మీరు చెప్పండి. దేశానికి సేవ చేసే సంఘము ఏ జెండా ఏ జెండాకి సెల్యూట్ చేయాలా? జాతీయ జెండాకి చేస్తారా, లేకపోతే మీరు కాషాయ జెండాకి చేస్తారా? మీరు
సార్ ఇప్పుడు ఈ మాటలన్నీ మాట్లాడుతారు కదా, మీ పైన దాడి జరిగితే ఏమన్నా
ఫేస్ చేద్దాం, ఫేస్ చేద్దాం. నిజం మాట్లాడిన వాళ్ళ మీద చాలాసార్లు దాడులు జరుగుతూనే ఉన్నాయి, జరిగినాయి, జరగబోతూనే ఉంటాయి.
Right, okay. అంటే మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడడం వల్ల పర్టికులర్గా కాంట్రవర్సీ అవుతుంది, దీనివల్ల ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిసి కూడా మాట్లాడుతుంటారు కదా, దానివల్ల
లే, కాంట్రవర్సీ అని కాదు. మన దేశం ఈ మతం అనే దాని మీద గత ఈ రోజున ముస్లిం ప్రార్థనా దేవాలయాల ముందర పోయి బూతులు మాట్లాడి కూడా నరికేస్తాం, చంపేస్తామనే నినాదాలు ఇచ్చే స్థాయికి వచ్చినాం మనం. ఈ రోజున ఒక వ్యక్తి, ధీరేంద్ర అనే వ్యక్తి, హిందూ వ్యక్తి, ముస్లింలాగా టోపీ పెట్టుకొని హిందూ ముస్లింల మధ్యలో మత ఘర్షణలు రేపడానికి ప్రయత్నం చేసినాడు. అతను అరెస్ట్ చేసినాడు. అట్లాగే మొన్న కుంభమేళాలో వెయ్యి మందిని బాంబు పెట్టి పేల్చేస్తా అనే వ్యక్తి హిందూ, అతను పేరేమో ముస్లిం పఠాన్ సిద్దిక్ అనే పేరు ఏదో పెట్టుకొని నేను ఇక్కడ బాంబు పెట్టి కుంభమేళాలో వెయ్యి మందిని చంపేస్తా అన్నాడు. ముస్లిం పెట్టుకున్నాను పోయి అరెస్ట్ చేస్తే హిందూ అని వెళ్ళిండు. అంటే హిందువుల మధ్యలో హిందువుల పేర్లు వాళ్ళు ముస్లింల పేర్లు పెట్టుకొని హిందూ ముస్లిం మధ్యలో ద్వేషాలు పెంచడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయని ఇవన్నీ ఆధారాలు. ఇంతకుముందు నేను నమ్మటం కాదు.
దేని గురించి చేస్తారు ఇవన్నీ?
అదే హిందూ ముస్లిం కలిసి ఉండకూడదు.
ఉమ్.
ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ ఏమన్నాడు? కటోగేతో బటోగే అన్నాడు.
ఉమ్.
అంటే కటోగేతో బటోగే అంటే ఏంటంటే హిందువులందరూ యూనియన్ యూనిటీగా లే బటోగేతో కటోగే అంటే మీరు కలిసికట్టుగా లేకపోతే, ఐకమత్యంగా లేకపోతే మీరు నాశనం అవుతారు. అంటే మీరు అందరూ ఐకమత్యంగా ఉండాలి అంటారు. ఐకమత్యంగా ఉంటే మీ ఎస్సీలకి గుడి ప్రవేశం ఎందుకు లేదు?
ఉమ్.
ఇప్పుడేమో రామేశ్వరం ఏమో రాముడు స్థాపించింది కాదంటున్నాడు.
ఉమ్.
శైవులకి శంకరాచార్యులకి వీళ్ళకి క్లాషే కదా అది.
ఉమ్.
సో మన చరిత్ర మనం వెళ్తే కనుక ఇస్లాం రాకముందర కూడా మనకు యుద్ధాలు ఉన్నాయి.
ఉమ్.
యుద్ధాలు లేక కాదు, ఇస్లాం రాకముందర యుద్ధాలు ఉన్నాయి. యుద్ధాలు అంటే రెండు రకాలు. నాకు అత్యధిక భూమి నా కంట్రోల్లో ఉండాలి, నేను ఇంత పవర్ఫుల్ అని చెప్పుకోవడం కోసం జరుగుతుంది, లేదా దానికి మతాన్ని కూడా వాడుకుంటారు. శివుడు పూజ చేస్తే పాపి అని వాళ్ళు చెప్పడము, విష్ణువుని ప్రార్థిస్తే పాపి అని వీళ్ళు చెప్పడము, అట్లా కూడా ప్రజలని సైకలాజికల్గా తమ కంట్రోల్లో పెట్టుకోవడానికి కూడా ప్రయత్నాలు జరిగినాయి.
ఉమ్.
మన చరిత్ర చెప్తుంది అది.
నేను అసలు అంటే క్లోజ్ చేయాలన్నా కంటిన్యూ చేయాలన్నా కూడా నాకు అర్థమవుతలేదు. ఎందుకు అంటే కొంచెం నా నా ఈ ఇంటర్వ్యూ వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని అనిపిస్తుంది.
పర్వాలేదు, ఇబ్బంది అంటే ఒక థాట్ అయితే స్టార్ట్ కావాలా రాబోయే జనరేషన్కి, ఒక థాట్ ప్రాసెస్ స్టార్ట్ కావాలా. మతాన్ని అనేది అనాదిగా ఆధిపత్యం కోసం ఉపయోగించుకుంటున్న ఒక టూల్ అని ప్రజలు గ్రహించాలా.
ఓకే
ఎస్పెషల్లీ ఏ రోజునైతే మతం లేదు అని ఒక అది రాబోయే రోజుల్లో డెఫినెట్గా వస్తుంది. ఈ రోజు కాకపోతే యాభై వంద సంవత్సరాల తర్వాత సైన్స్ అనేది ప్రతి ఒక్కరికి అందుబాటులో వచ్చిన తర్వాత చూస్తారు, ఆలోచిస్తారు.
రైట్, ఓకే, చూద్దాం. Thank you, thank you so much. బహుశా నాకు తెలిసి నేను తక్కువ మాట్లాడి అవతల గెస్ట్ ఎక్కువ మాట్లాడినటువంటి ఇంటర్వ్యూ ఇది. ఎందుకు అని అంటే chinta rajasekhar గారు చేసినటువంటి కామెంట్స్ చాలా కాంట్రవర్షియల్ కామెంట్స్. ఆ కామెంట్స్కి నేను ఎక్కువ స్పందించాలనుకోలే. సో అందుకోసమే దీన్ని కూడా ప్రొలాంగ్ చేయాలనుకోవట్లేను. ఇప్పటితోటి ఇంటర్వ్యూ అయితే క్లోజ్ చేస్తున్నా. దీని తర్వాత మళ్ళీ ఈయనతోటే మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకుంటా. Thank you, thank you so much sir.